హాయ్ అండి, welcome to Sunithamma channel. ఈరోజు మీకు బీరకాయ తెలగపిండి కూర అండి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనము ఇదిగోండి నువ్వులండి, ఒక యాభై గ్రాములు నువ్వులు దోరగా వేయించుకొని ఆ తర్వాత బీరకాయనండి, నేను కాలు కిలో బీరకాయ తీసుకున్నాను. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరప్పొడి, ఆవాలండి, టమాటా ఒక రెండు టమాటాలండి, ఒక నాలుగు ఉల్లిపాయలు, అలాగే తెల్లగడ్డ లేదా వెల్లుల్లిపాయ అని అంటారు, అలాగే అల్లము, కరివేపాకు అండి. మనం తీసుకొని ఇప్పుడు ఎలా చేయాలో చెప్తానండి. ఇదిగోండి చిన్న దబరా తీసుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటానండి నేను. అందులో నూనె మరిగింది కదండి, ఆవాలు చిటపటమనండి, తో పాటు పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు అండి, అలాగే అల్లము, పచ్చిమిరకాయలు వేగితే చాలా మంచి వాసన వస్తుందండి. అప్పుడు ఉల్లిపాయలు, నువ్వుల్ని మిక్సీకి వేసుకొని నేను పేస్ట్ చేసుకుంటానండి. పొడిలా కాకుండా పేస్ట్లా చేసుకుంటాను. దోరగా వేగిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇవి కూడా కొంచెం దోరగా వేగనండి. అలాగే టమాటోలు కూడా వేసేద్దాం. వెల్లుల్లిపాయ కూడా వేసేద్దామండి. ఇంకా వెల్లుల్లిపాయ వేసాను. సన్న మంట మీద వేగనిద్దామండి, ఆయిల్ బయటకు వచ్చేలాగా. వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయండి. అంటే బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందండి. నూనె బయటకు వచ్చినట్లుగా వేయించుకున్న తర్వాత ఇదిగోండి మిరప్పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు వేయించుకుంటే చాలండి.
ఇప్పుడు ఈ ముక్కలంతా మునిగేంత వరకు వాటర్ వేసుకొని చాలు. ఇదిగోండి, ఇలా బుడగలు వచ్చే టైంలోని మనము ఇదిగోండి నువ్వుల్ని మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ నువ్వుల్ని కలిపేస్తున్నాను. ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా దగ్గరగా ఉడకనియండి చాలు. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. నూనె చూసారా, కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. ఇప్పుడు నూనె చూసారా ఎలా ఉందో, ఇంకొంచెం నూనె కానీ పైకి వచ్చినట్లయితే మనం ఆపేసుకోవచ్చండి. మూడు పలుకులు నిమ్మ ఉప్పు అండి. తెలగపిండి బీరకాయ కర్రీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తెలగపిండి అంటే వైజాగ్, రాజమండ్రి సైడు నువ్వుల్ని ఆడించిన తర్వాత వచ్చినటువంటి పిట్టును తెలగపిండి అంటారండి. నేను నువ్వులు వేసి చేశానండి. మా చెట్టు బీరకాయ కూర. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.